యుఎస్లో చాలామంది అడిగిన ప్రశ్నలకు సమాధానంగా నేను ఎవరిని వదలను, ఎందుకు వదులుతానని అడిగాడు. ఎందుకు వదలాలన్నాడు. ఆ సమయం రావాలంతే. వాళ్ళు ఎన్నాళ్ళు రాష్ట్రంలో హామీలు నెరవేర్చడం, కంపెనీలు తీసి పెట్టుబడులు తీసుకురావడం ఇలాంటి పనుల మీద ఉన్నారు. ఒక ఆరు నెలలు ఈ పని మీద ఉన్నారనుకో, మొత్తం అందరినీ దొడ్లో వాళ్ళు వేస్తారు. తర్వాత మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇది ప్రభుత్వం ప్రజలు మనకి ఇచ్చిన బాధ్యతని కక్ష తీర్చుకోవడానికి వాడుకున్నారన్న అపప్రద తెచ్చుకోకుండా ఉండడం కోసం వాళ్ళు ఇన్నాళ్ళ సమయంలో పాటించారు. వాళ్ళకి ఎంత కోపం ఉండదండి, ఇష్టం మాట్లాడితే మనకే బాధ వస్తున్నప్పుడు వాళ్ళు సొంత మనుషులు వాళ్ళకి బాధ రాదా? తల్లిదండ్రులు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే. ఇతను వంశీ మాట్లాడితే కొడాలి నాని బూతులు తిట్టాడు, కానీ వంశీ మాట్లాడింది కూడా చాలా ఇబ్బందికరంగా మాట్లాడేవాడు. ఖర్జూర నాయుడు అని అదని, chandrababu నాయుడు గారి ఫాదర్ని అది వాళ్ళ అమ్మగారిని వీళ్ళని వదలకూడదండి. ఎందుకంటే అలా మాట్లాడిన వాళ్ళు పళ్ళు పీకే చేతిలో పెట్టాలి. అలా మాట్లాడిన ఇంకొకడు ఉన్నాడు చంద్రశేఖర్ రెడ్డి అని, అతను వీళ్ళందరినీ విడిచిపెట్టకూడదు. ఈ ప్రభుత్వం వాళ్ళ చంద్రశేఖర్ రెడ్డి మీద కూడా దృష్టి పెట్టాలి. వాళ్ళ ఆర్థిక మూలాలు కట్ చేయాలండి, మెయిన్ వాళ్ళ వ్యాపారాలు ఆఫ్ చేయాలి. అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతారు. ఇదంతా దేన్ని చూసుకుని? డబ్బు అధికారం చూసుకుని మాట్లాడతారు. అధికారం పోయింది, దాన్ని కూడా తగ్గిస్తే దారిలోకి వచ్చి కాళ్ళు నేల మీద అంతే, కాళ్ళు నెత్తి మించి కింద దిగుతాయి. ఇవన్నీ అలా వదిలేస్తే వాళ్ళు అలాగే కొవ్వుతోటి మాట్లాడతారు. ఆ ఒళ్ళు కొవ్వు తగ్గించాలంటే మనిషికి ఆ మదం తగ్గాలంటే, అది అహంక తగ్గాలంటే వాళ్ళు దేన్ని చూసుకుని రెచ్చిపోతున్నారో దాన్ని తగ్గించాలి. ఆ పని చేయనంతకాలం వాళ్ళు అలాగే మాట్లాడతారు.